మాంత్రికుడు రాజారాం. ఆ మాంత్రికుడి దగ్గర పోతే చచ్చిపోయి పదమూడు రోజులైన శవాన్ని కూడా లేపుతాడంట ఆయన. ఆ చచ్చిపోయి పదమూడు రోజుల శవాన్ని లేపగలిగిన బలం లేకపోతే, ఇందులోనే ప్రభావం లేకపోతే ప్రపంచం మొత్తం యేసు ప్రభు వైపు వెళ్ళిపోతుంది.
ఈ బైబిల్లో
ఏముందంటే చరిత్రలు మార్చగలిగిన శక్తి, సామర్థ్యం, ప్రభావం ఉంది. నీ మనసు మార్చేటువంటి శక్తి ఉంది ఇందులో, నీ స్థితి మార్చే శక్తి ఉంది ఇందులో, నీ బ్రతుకు మార్చే శక్తి ఉంది ఇందులో, నీ రోగాన్ని మార్చే శక్తి ఉంది ఇందులో, నిన్ను అగ్నితో నింపగలిగిన శక్తి ఉంది ఇందులో. నువ్వు ఎంత కరడు కట్టిన వాడివైనా నీ పైన దేవుని ప్రభావం నిలబడుతుంది.
ఆయన తీసుకెళ్ళి హాస్పిటల్లో పడేస్తే ఆ భార్య ఏం చేయాలో అర్థం కాక ఎవరో ఒక బైబిల్ ఇస్తే సరే ఇతనైనా ఈ దేవుడైనా బొట్టులేని దేవుడు ఈ దేవుడైనా బాగు చేస్తాడని చెప్పి
అక్కడికి వెళ్ళింది. ఆడికెళ్ళి ప్రార్థన చేస్తుంటే ఈయన కాట నిద్రపట్టట్లే. తలాపన తెలియకోకుండా బైబిల్ గ్రంథం పెట్టింది. ఏం పెట్టింది? అందరు చెప్పాలి. ఆ మాంత్రికుడు తెలియకుండా తలాపన బైబిల్ గ్రంథం పెడితే దేవుడు మనతో మాట్లాడే ఒక విధానం ఏమిటనంటే వాక్యం ద్వారాగా దేవుడు మనతో మాట్లాడతారు. మీరు దేవుని వాక్యాన్ని చదువుతున్నప్పుడు దేవుడు మీతో మాట్లాడుతున్న ఒక అనుభవం మీరు కళ్ళారా చూస్తారు. ఈ వాక్యము మీకు అంత సాధారణమైనది కాదు. ఈ బైబిలు చరిత్రలు తిరగరాసింది. ఈ బైబిల్లో ఉన్నటువంటి మాటలు భయంకరమైన వ్యాధిగ్రస్తులను మార్చాయి. టీబీ వ్యాధితోటి ఉండి, అంటే ఊరి చివరిలో ఒక పాకలో ఉండి చావు బతుకుల మధ్య ఉంటే ఒక చిన్న పాప క్రొత్త నిబంధన అనేటువంటి చిన్న బైబుల్ చిన్న బైబుల్ ఆయనకిచ్చింది. ఆయనకిచ్చినప్పుడు ఆయన ఏమన్నాడంటే, నేను చనిపోతా, ఇంకో కొన్ని దినాలు లెక్క పెట్టుకోవాలి, డాక్టర్లు కూడా వదిలేశారు, ఇక నేను బ్రతికే ఛాన్స్ లేదు, ఈ బైబుల్ నన్ను కాపాడుతుంది అంటే చిన్న పాప చెప్పింది అనమాట. ఏమనంటే, మీరు ఇది చదవండి, ఇది చదివితే మీ చరిత్ర మారుద్ది అని. ఆ పాప చెప్పిన మాట పట్టుకొని ఇది చదివితే చరిత్ర మారటం ఏంది అని చెప్పేసి ఒక రోజున ఆలోచన వచ్చిందట. ఇది చదివి చూద్దాం, దీంట్లో కథ ఏముందో అని చెప్పి క్రొత్త నిబంధన చదవటం ప్రారంభిస్తే యేసుక్రీస్తు ప్రభుల వారి పుట్టుక, ఆయన మాటలో ఉన్న శక్తి, ఆయన మాటలో ఉన్న బలం, ఒక శ్రేష్టమైన ఏంటంటే నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. ఈ మాట ఆయన గుండెను తాకింది. ఆ మాట తాకగానే ఆయన బైబిల్ మొత్తం చదివేసరికి వాళ్ళు బాగుపడ్డారు, వీళ్ళు బాగుపడ్డారు, ఇట్లాంటి వాళ్ళు బాగుపడ్డారు, అట్లాంటి వాళ్ళు బాగుపడ్డారు, భయంకరమైన వాళ్ళు బాగుపడ్డారు, అన్ని చరిత్రలు చదివి నేను కూడా బాగుపడతా అనే ఒక నిశ్చయతకు వచ్చిండు. వచ్చినాక మోకాలు వంచి ప్రార్థన చేయటం ప్రారంభించిండు. బైబిల్ చదివితే ఆటోమేటిక్గా మోకాలు వంచుతారు, బైబిల్ చదివితే ఆటోమేటిక్గా ప్రార్థన చేస్తారు, బైబిల్ చదివితే ఆటోమేటిక్గా పరిశుద్ధతను వెంబడిస్తారు, బైబిల్ చదివితే ఆటోమేటిక్గా మీ మాటలు, మీ ప్రవర్తన, మీ పద్ధతి, మీ వ్యవహారం, మీ ఆలోచన, మీ తలంపులు మొత్తం పూర్తిగా మారిపోతాయి. అంత శక్తి కలిగింది బైబిల్ గ్రంథం.
ఏదో ఆషామాషది కాదు. వాళ్ళు గాల పెడతారు, వీళ్ళు గాల పెడతారు, వాళ్ళు ఇసిరేస్తారు, వీళ్ళు ఇసిరేస్తారు, వాళ్ళు దొక్కుతారు, వీళ్ళు దొక్కుతారు, వాళ్ళు పడేస్తారు, వీళ్ళు పడేస్తారు అని బైబిల్ గ్రంథాన్ని చూసి ఏళన చేస్తున్నారేమో. కానీ ఈ బైబిల్ గ్రంథాన్ని గనక మీరు ఉపయోగించుకోగలిగితే ఒక అద్భుత అద్భుతమైన శక్తిగా మీరు మార్చబడతారన్న సంగతి వాస్తవం, పచ్చి నిజం. ఈ చరిత్రలు తిరగరాసిన గ్రంథం బైబిల్ గ్రంథం. ఆయన ఆ వాక్యాన్ని చదవటం ప్రారంభించి ఆ భయంకరమైన వ్యాధి నుంచి రక్తం కక్కుకుంటున్నటువంటి ఆయన రోజులు గట్ వస్తున్నాయి. ఇంకా పదిహేను రోజులకి, ఇంకా పద్నాలుగు రోజులకి, ఇంకా పన్నెండు రోజులకి, ఇంకా పది రోజులకి, ఇంకా పదకొండు రోజులు, ఇంకా తొమ్మిది రోజులకి, ఇంకా ఎనిమిది రోజులకి, ఇంకా ఏడు రోజులకి, ఇంకా ఐదు రోజులకి, నాలుగు రోజులకి, మూడు రోజులకి, రెండు రోజులకి, ఇంకొక రోజే చచ్చిపోయే రోజు ఉంది. ఆయన లెక్కలేసుకోవాలి. ఆ రోజు దాటిపోయింది, ఇంకొక రోజు పెరిగింది, ఇంకొక రోజు పెరిగింది, నెల పెరిగింది, సంవత్సరం పెరిగింది. బలం పొందుకున్నాడు, బైబిల్ చేతబట్టిండు, ఇల్లు తిరగటం ప్రారంభించాడు. మీరు యేసుప్రభు దగ్గర రండి బాగుపడతాడు అంటాడు, మీరు యేసుప్రభు దగ్గర రండి బాగుపడతాడు అంటాడు, మీరు యేసుప్రభు దగ్గర రండి బాగుపడతాడు అంటాడు. చూసేటోళ్ళందరూ పిచ్చోళ్ళు లెక్క చూస్తారు. ఎందుకు బాగుపడతారు అంటే, నన్ను బాగు చేసిన దేవుడు, నన్ను లేవనెత్తిన దేవుడు, నన్ను నిలబెట్టిన దేవుడు. అందరూ వదిలేశారు, డాక్టర్లు వదిలేశారు, బంధువులు వదిలేశారు, స్నేహితులు వదిలేశారు, రక్త సంబంధాలు వదిలేశారు, ఆత్మీయులు వదిలేశారు, నానుకున్న ఫ్రెండ్స్ వదిలేశారు. నేను చచ్చి భూగర్భంలో కలిసిపోవాల్సిన నేను బ్రతికి బట్టగలిగి ఉన్నానంటే అది కేవలం బైబిల్ గ్రంథం. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. చిన్న చిన్నగా ప్రారంభించాడు, చిన్న చిన్నగా మొదలుపెట్టాడు. ఆయన ప్రారంభించి పరిచర్య అలా చేస్తుంటే కొన్ని దినాలకి ఆయన చర్చికి ఒక రోజునట పది లక్షల మంది పోతుర్రట ప్రార్థనకి. ఎంతోమంది బాగుపడ్డారు, ఎంతోమంది స్వస్థత పొందారు, ఎంతో జీవితాలు కలకల్లాడాయి, ఎన్నో కుటుంబాలు ఆశీర్వదించబడ్డాయి. మీరు అనుకుంటున్నట్టు ఏదో ఆషామాషి విషయాలు కావివి, ఏదో సర్వసాధారణంగా తలంచే విషయాలు కావివి. ఇందులోనే శక్తి లేకపోతే, ఇందులోనే బలం లేకపోతే, ఇందులోనే ప్రభావం లేకపోతే ప్రపంచం మొత్తం యేసు ప్రభు వైపు వెళ్ళిపోతుంది. ప్రపంచం మొత్తం బైబిల్ గ్రంథాన్ని పట్టుకుంటుంది. ఒక ఆమె వడ్డీలకు ఇచ్చేది, వడ్డీలకు ఇస్తే ఆమె ఇంత బొట్టు పెట్టి ఇక్కడికి పెట్టేదనమాట ఆమె బొట్టు. ఆమెను చూస్తే మీరు మీరు మేము మనమందరం భయపడతాం. ఇంత ఎత్తు ఉంటుంది, ఇంత లావు ఉంటుంది ఆమె. ఆమె ఒక్క చెయ్యి అంత ఉంటుంది. ఆమె వడ్డీలకిచ్చి పొద్దున్నే ఫోన్ చేసి తిట్టుడు మొదలు పెట్టుద్దట. ఆ డబ్బులు ఇవ్వాలి కదా వాళ్ళని తిట్టడం మొదలు పెడితే అవతలోడు ఫోన్ ఎత్తాలంటే గజ గజ వణుకుతాడు అనమాట. వాడు ఎత్తి అమ్మా దండం పెడతా కాలు మొక్కుతాను అట్ట బతిలాడతాడు. ఆమె కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అన్ని దేవి దేవతల గుళ్ళు మొత్తం తిరిగింది. ఒక దుర్గమాత గుడి కూడా కట్టించింది ఆమె. కట్టించి కొన్ని తులాల కొన్ని కేజీల వెండి పెట్టి పెద్ద విగ్రహం తయారు చేశారు. ఎప్పుడు ఆమె యేసుప్రభు నమ్ముకుంది కానీ ఆమె తయారు చేసిన విగ్రహాన్ని వాళ్ళు ఊరేగిస్తూ ఉంటారు.
అంత పెద్ద పూజలు చేసి ప్రపంచ అది ఈ భారతదేశంలో ఆమె తిరగని గుడి, ఆమె ఎక్కని మెట్టు, ఆమెకు తెలియని మాంత్రికుడు ఎవ్వరు లేడు. అన్ని చోట్లకు పోయిన ఆమె ఒక రోజున ఆమె దగ్గరికి యేసుక్రీస్తు ప్రభుల వారి వాక్యం వచ్చింది. ఈ వాక్యం వచ్చినప్పుడు ఆమె ఎంత రాక్షసుగా ఉండేదంటే, ఒక పాను పరాగ్ గనక అదే నోట్లు వేసుకొని ఊసుకుంటా ఎట్లా ఉంటారు రౌడీలు, అట్లా ఉండేదన్నమాట. వాళ్ళ పని మనిషి పని మనిషి పాసిపోయిన అన్నం తిందామని, మిగిలిపోయిన అన్నం తిందామని ఆ మిగిలిపోయిన అన్నం తినటానికి వెళ్తుంటే ఏమేం చేసేదట, సాటంగా మాటంగా చూసి, ఏయ్ ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ, పాసిపోయిన అన్నం తింటావని జుట్టు బట్టి ఈ అన్నం నేను తింటా నీకు పెడతానని చెప్పి దాన్ని వేడి చేసుకుని తింటదట ఆమె. కానీ గింత కూడా జారనివ్వని ఆమె యేసు ప్రభుని తెలుసుకున్నాక, యేసు ప్రభు దగ్గరకు వచ్చాక ఆమె మారిపోయి, మనసు మారిపోయి, జీవితం మారిపోయి, ఆమె రోగం పోయి, ఆమె సమస్య పోయి, ఆమె బాధ పోయి, ఆమె కట్లు పోయి, ఆమె చికాకులన్నీ పోయి మొత్తాన్ని విడిచిపెట్టి ఒంటి మీద కేజీ పైనే బంగారం ఉంటుందంట. ఎంత? మనం రెండు తులాలు కొనటానికి ముప్పై పిల్లలు గంతలు వేస్తాం. ఆ ఒంటి మీద రెండు కే కేజీ పైన బంగారం ఉంటుందంట. ఎవరైనా బంగారం కొనుక్కుంటే అంతకంటే ఇంకొక బంగారం కొనుక్కుంటుందంట ఆమె. అంత బంగారం కొనుక్కొని అంత చక్కగా ఉన్న ఆమె మొత్తాన్ని అందరిని పిలిచిందంట. అప్పులు ఉన్న వాళ్ళందరిని పిలిస్తే ఆమె దగ్గర బాండ్ పేపర్లు ఇన్ని ఉన్నాయి, లక్ష లక్షల అప్పులు, భూములు తాకట్లు పెట్టిర్రు, మన దిద్దులు తాకట్లు పెట్టిర్రు, బంగారం తాకట్లు పెట్టిర్రు, అన్ని తాకట్లు పెట్టిర్రు, బండ్లు తాకట్లు పెట్టిర్రు, అన్ని తాకట్లు పెట్టి కొన్ని లక్షల రూపాయల అప్పుల చిట్ట ఎంత ఉందంట. వాళ్ళందరినీ పిలిచి యేసుప్రభుని నమ్ముకున్నాక అందరికీ దండం పెట్టి, అమ్మా అందరికీ వందనాలమ్మా అంటే వీళ్ళ గుండెలు పగులుతున్నాయి అట. ఇదేం కొత్త రకం వేషం వేసుకుందా ఏమిరా నాయనా అని ఎవరికి అర్థం కావటంలే. ఇదేంద్రో కొత్తగా మాట్లాడుతుందని చెప్పి అందరు ఆశ్చర్యపోతారు. రాక్షసి ఏమైనా చూస్తేనే భయం అవుతుంది మాకు, ఏమో అమ్మ అంటుంది ఏంది, అయ్యా అంటుంది ఏంది అని చెప్పి ఆమె ఆశ్చర్యపోయింది. వాళ్ళందరూ ఆశ్చర్యపోతే, ఫలానా సుక్కమా తీ అమ్మ దా, నీ అప్పు ఎంత ఉంది, రెండు లక్షలు, నీ పేపర్ చింపేస్తున్నాను, నువ్వు నాకు ఇచ్చింది లేదు, నేను నీకు ఇచ్చేది లేదు. అట్లా నీది ఎకరం తాకట్టు పెట్టినావుగా నీ పేపర్ చింపేస్తున్నా, నీది తాకట్టు పెట్టినాగా నీ పేపర్ చింపే, అందరి పేపర్లు చింపేస్తుంటే ఆమె చేతులు వచ్చినాయి అంట. వాళ్ళ ఆయన పిలిచి, ఇదిగో ఓయ్ ఇట్రా, ఈ పేపర్ ఎవరిదో చూడు, వాళ్ళ పేరు చెప్పు, వాళ్ళకి మనకి ఇక సంబంధం లేదు, చింపేయి. వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు కలిసి చింపుకునే పని పెట్టుకోరు. చింపేసి అందరికి వందనాలు చెప్పి ఆమె ఒక మాట చెప్పిందంట, నేను రాక్షసిని, మీరు రాక్షసిని ప్రత్యేకంగా చూడాల్సిన పని లేదు.
నేను పెట్టే బొట్టు చూసినా, నా అవతారం చూసినా, నా అలంకరణ చూసినా మీరు అందరూ దడుచుకుంటారు, ఆ సంగతి నాకు తెలుసు. అట్లాంటి దాన్ని ఇంత శాంతంగా మారడానికి గల కారణం దేవుని వాక్యము. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. దేవుని వాక్యములో ఎంత శక్తి ఉంది, దేవుని వాక్యంలో ఎంత ప్రభావం ఉంది, దేవుని వాక్యములో ఎంత బలం ఉంది. నువ్వు ఎలాంటి వాడవైనా సరే కరుడు కట్టిన మాంత్రికులు మార్చగలిగిన శక్తి దేవుని వాక్యంలో ఉంది. పదమూడు రోజులు సచ్చిన శవాన్ని పాతి పెడితే, ఆయన పేరు నాకు తెలియదు కానీ మారినాక ఆయన పేరు రాజారావు, మాంత్రికుడు రాజారావు. ఆ మాంత్రికుడి దగ్గర పోతే చచ్చిపోయి పదమూడు రోజులైన శవాన్ని కూడా లేపుతాడంట ఆయన. ఆ చచ్చిపోయి పదమూడు రోజుల శవాన్ని లేపగలిగిన మాంత్రికుడు ఆయన. ఒక్కసారి ఎవరికైనా చూసిండంటే కథం. ఒకసారి కరుడు కట్టిన మాంత్రికుడు, అట్లాంటి మాంత్రికుడు ఆయన యూట్యూబ్లో ఆయన సాక్ష్యం ఉంటుంది. ఒక్కసారి మీకు ధైర్యం ఉండి వినగలిగే శక్తి సామర్థ్యం ఉంటే వినండి. అది విన్నాక మీరైతే మనుషులు కాలేరు. అంత భయంకరమైన క్షుద్ర పూజలు చేసిన వ్యక్తి ఆయన నోటి నుంచి రక్తం వస్తుంటే ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితులలో ఆయన చేసిన పూజలు చేసిన దేవి దేవతలు అందరూ పిలిచినట్టు రండి అని వాళ్ళందరూ వచ్చారట, నిలబడ్డారట వరుసగా. ఏంది నా నోటి నుంచి రక్తం వస్తుందంటే నీ పని అయిపోతుంది. అయిపోవటం ఏంటి, నా తొడలో సంజీవని ఉంది కదా, నాకు సావు లేదు కదా అంటే, ఇది నీకు ఆ దేవుడు పెట్టిన శిక్ష. ఆ దేవుడు ఎవరనంటే యేసు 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 అని ఆ అన్ని మంత్రశక్తులు చెప్పినాయంట. అవి చెప్పగానే ఈయనన్నాడంట, వాణ్ణి తింటా మిమ్మల్ని కూడా తింటా అన్నాడట. పిచ్చోడా, నువ్వు ఆయన దగ్గర పోతే నేను బతుకుతావంటే నేను ఏడికి పోనని చెప్పి అట్నే భయంకరంగా అట్లుంటే ఇక రక్తం కక్కుతుంటే ఆయన తీసుకెళ్ళి హాస్పిటల్లో పడేస్తే వాళ్ళ భార్య ఇక ఏం చేయాలో అర్థం కాక ఎవరో ఒక బైబిల్ ఇస్తే సరే ఇట్లనైనా ఈ దేవుడైనా బొట్టులేని దేవుడు ఈ దేవుడైనా బాగు చేస్తాడేమో అని చెప్పి అక్కడికి వెళ్ళింది. ఆడికెళ్ళి ప్రార్థన చేస్తుంటే ఈయన కాట నిద్రపట్టట్లే, తలాపన తెలియకోకుండా బైబిల్ గ్రంథం పెట్టింది. ఏం పెట్టింది అందరు చెప్పాలి. ఆ మాంత్రికుడికి తెలియకుండా తలాపన బైబిల్ గ్రంథం పెడితే వాడు నిద్రపట్టట్లే, చికా చికాకు అవుతుంది, రక్తం కక్కుతున్నాడు. డాక్టర్ అన్నాడంట, నీ అవయవాలు ఖరాబ్ అయిపోయినాయి, గుండె పోయింది, లివర్ పోయింది, అవయవాలు పోయినాయి, అన్నీ పోయినారా, నువ్వు బతకవు, నువ్వు బతికే ఛాన్సే లేదు నీకు అని అంటే, ఇంకొక మా అంటే కొన్ని నిమిషాలు బతుకుతావేమో అని అంటే, ఈయన భయంకరంగా అట్లా వాళ్ళ భార్య ప్రార్థన చేస్తుందంట, అయ్యా బతికించునాయనా, నా భర్తను బతికించునాయనా. ఆయన పోలీస్ ఆఫీసర్, మళ్ళా భద్రాచలం అడవుల్లో కుంబింగు పోతే నక్సలైట్లను పట్టుకోవటానికి పోతే ఒక కొయ్యదొర చూసి మంత్రాలు నేర్పి భయంకరమైనటువంటి మాంత్రికుడిగా తయారు చేస్తే, ఆ మంత్ర విద్య నేర్చుకున్న ఆ వ్యక్తి ఒక భయంకరమైన మాంత్రికుడిగా తయారై ఒక పోలీస్ ఆఫీసర్ ఆయన. ఇప్పటికైనా సాక్ష్యం ఉంది, ఆధారాలతో కూడా ఉంది. అట్లాంటి వ్యక్తి తలాపన బైబిల్ ఉందన్న సంగతి తెలియక ఏదో ఉంది ఇక్కడ, ఏదో ఉంది ఇక్కడ, నాకు ఆయిపాయి అయిపోతుందని చెప్పి మొత్తం దోలాడితే బైబిల్ దొరికింది. వాళ్ళ భార్య పెట్టింది దొంగ చాటున. వెంటనే ఆ బైబిల్ని తీసి ఇసిరేసి కాళ్ళ కింద వేసి తొక్కుతుండట.
తొక్కుతుంటే అక్కడ వాక్యం రాయబడుతుంది, దేవుని కనికరం నువ్వు మారు మనసు పొందాలని ప్రేరేపిస్తుంది అని. అంటే దాని అర్థం ఏంటంటే, నువ్వెంత పూజారివైనా, ఎంత మాంత్రికుడివైనా, ఎంత భయంకరమైన శాపగ్రస్తుడవైనా, నీ దరిద్రత ఏదైనా దేవుడు నిన్ను ఇంకా కరుణిస్తున్నాడు, దేవుడు నిన్ను ఇంకా ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను ఇంకా నీ మీద కనికరం చూపుతున్నాడు. కారణం ఏంటంటే నువ్వు మారు మనసు పొందాలి. దేవుని కనికరం నీ మీద ఉందని చెప్పి అక్కడ వాక్యం రాయబడి ఉంది. రోమపత్రిక అక్కడ వాక్యం రాయబడితే డాక్టర్ గారిని డాక్టర్ గారు వచ్చి చూసారట, ఏందా నువ్వు పిచ్చోడు అయింది, బైబిల్ గ్రంథం తొక్కుతున్నావు, ఇది క్రైస్తవుల మత గ్రంథం, ఏదో కనబడుతుంది అక్కడ. యెషయా గ్రంథం ద్వారా దేవుడు మాట్లాడి నేను నిన్ను బ్రతికిస్తా, నా సేవ చేస్తావా అని. అప్పుడు ఆయన సావు బతుకుల మధ్య ఉన్నప్పుడు దేవుడు ఆయనతో మాట్లాడితే ఆయన అన్నాడంట, ఎట్టాగో చచ్చిపోతున్నా నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు నన్ను బతికిస్తే సేవ చేయటం ఏంది, నీకోసమే చచ్చిపోతా అని. స్తోత్రం చెప్పండి గట్టిగా. నువ్వు నన్ను బతికిస్తే సేవ కాదు, నీకోసమే చచ్చిపోతా నేను. ఆ సాక్ష్యం మీరు ఎందుకైనా మంచిది ఒక్కసారి వినండి, అసలు ఎంత బాగుంటుందో. నీకోసమే నేను చచ్చిపోతాను ఒక నిర్ణయం చేసుకుంటే ఆ తర్వాతి రోజున డాక్టర్ గారు వచ్చి చూసిండంట, ఇంకా చచ్చిపోలేదా పేషెంట్ అని. చావలే. ఒకసారి టెస్ట్లో పంపిండని పంపిస్తే ఆ అరవై ఏండ్ల యాభై ఐదు నుంచి అరవై ఏండ్లు ఉన్న వయసు ఉన్న ఆయనకి ఇరవై ఏండ్ల వయసు కుర్రోడుకున్నటువంటి గుండె, ఇరవై ఏండ్ల వయసు కుర్రోడుకున్నటువంటి లివరు, ఇరవై ఏండ్ల వయసు కుర్రోడుకున్న ఊపిరితిత్తులు, ఆ రక్తము, ఆ బలము, ఆ సామర్థ్యం మొత్తం అలాగొచ్చినాయట. ఆ రిపోర్ట్లే తారుమారు అయిపోయినాయంట. గట్టిగా చప్పట్లు కూడా స్తోత్రం చెప్పండి. అసలు రిపోర్ట్లే తారుమారు అయిపోతే ఆ డాక్టర్ షాక్ అయిపోయిండు. ఒక చోట ఉగ్రం ఊగుతుందంట, ఒక ఆమె పెద్ద జాతర జరుగుతుంది, ఆ గుడి పేరు నేను చెప్పను, కెమెరాలు మొత్తం ఉన్నాయంట. అప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. చిత్రం చెప్పనా, ఒక్కడ డ్యూటీ చేస్తున్నట ఈయన, పోలీస్ డ్యూటీ చేస్తున్నట్ట. రామారావు గారి కారు వచ్చిందంట అక్కడికి, ఎన్టీ రామారావు గారి కారు బోర్డర్లలో. రామారావు గారి కారు వస్తే, ఎన్టీ రామారావు గారు కారు వస్తే ఆ కారుని ఆపి, మరి ఎన్టీ రామారావు గారు అంటే అందరికీ ఇష్టం కదా, రామారావు గారి దగ్గర పోయి సార్ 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 నమస్కారం సార్ అన్నాడంట. ఆ నమస్తే అన్నాడట. సార్ ఏంది సార్ మీరు మూడు గిర్రలతోటే కారు తోలుతారు అన్నాడట. మూడు గిర్రలా? మూడు గిర్రలేందిరా? అవును సార్ మీకు మూడు గిర్రలు అంటే ఒక గిర్ర లేదు దానికి, మాయం చేసిండు మంత్రాలతోటి. ఆయన కారు దిగి చూస్తే మూడు గిర్రలే ఉన్నాయంట. వెంటనే ఆ మాంత్రికుడు ఆ ఒక గిర్రను మాయం చేసిండు కదా, అరే మూడు గిర్రలు ఉన్నాయి కారు ఎట్టాగిందని చెప్పి ఆయన ఆలోచించి మళ్ళా చూడండి సార్ అంటే చూస్తే నాలుగు గిర్రలు ఉన్నాయి. రామారావు గారు ఇమ్మీడియట్గా ఆయన ఎక్కించుకొని పోయి ఆయన కాళ్ళు పళ్ళెంలో పెట్టి కడిగి ఆ నీళ్లు తలను పోసుకొని నువ్వు మామూలు విద్య నేర్చుకోలేదు రా అన్నాడట.
మీరు ఆ సాక్ష్యం వినండి ఒకసారి. ఆయన ఒక డిపార్ట్మెంట్లో పనిచేసిన వ్యక్తి, ఎంత అద్భుతమైన సాక్ష్యం. ఒక గుడి దగ్గర జాతర జరుగుతుంటే అందరు ఉగ్రాలు ఊగుతుంటే వాళ్ళ మధ్యలోకి పోయిందంట. ఏయ్ దురాత్మ బయటికి వెళ్ళిపో అంటే అంటనే అంట, అప్పుడు మమ్మల్ని ఆడుకున్నావు, ఇప్పుడు మమ్మల్ని ఆడుకుంటున్నావారా అని అంట ఆ శక్తులు. స్తోత్రం చెప్పాడు. అప్పుడేమో మమ్మల్ని వాడుకున్నావు, ఇప్పుడేమో మమ్మల్ని ఆడుకుంటున్నావు, మమ్మల్ని వదలవా? వదులు. ఆ కెమెరాలో రికార్డ్ అయిపోతుందంట అంతా. ఆ ఉగ్రం ఊగేటువంటి ఆ శక్తులు వాళ్ళ నుంచి బయటికి వెళ్ళిపోగానే వాళ్ళందరూ కూర్చొని ఏం అర్థం కాక ఇట్టనే కూర్చుంటే మామూలు మనుషులు అయిపోయారట. ఆయనను మార్చింది ఏదో కాదండి, జీవగ్రంథమైన బైబుల్ గ్రంథం. గట్టిగా చప్పట్లు కూడా స్తోత్రం చెప్పండి, గట్టిగా చప్పట్లు కూడా స్తోత్రం చెప్పండి. ఈ బైబిల్లో ఏముందంటే చరిత్రలు మార్చగలిగిన శక్తి, సామర్థ్యం, ప్రభావం ఉంది. నీ మనసు మార్చేటువంటి శక్తి ఉంది ఇందులో, నీ స్థితి మార్చే శక్తి ఉంది ఇందులో, నీ బ్రతుకు మార్చే శక్తి ఉంది ఇందులో, నీ రోగాన్ని మార్చే శక్తి ఉంది ఇందులో, నిన్ను అగ్నితో నింపగలిగిన శక్తి ఉంది ఇందులో. నువ్వు ఎంత కరడు కట్టిన వాడివైనా నీ పైన దేవుని ప్రభావం నిలబడుతుంది. ఇదేదో ఆషామాషిగా తూతు మంత్రం తొమ్మకాయ మంత్రం నాలుగు మాటలు చెప్పుకొని పోయే వ్యవహారాలు కావు ఇవి. దేవుని స్తోత్రం చెప్పండి. పొన్నకల్లో మన చర్చి ఉంది, ఎంతోమంది వచ్చారు, ఎంతోమంది భయంకరమైన స్థితితో వచ్చారు. దేవుడు వారందరినీ బతికించుకుంటూ వచ్చాడు. ఆడికొచ్చి ఆడికొచ్చి మేము బాగుపడలేదని చెప్పిన మాట నాకు తెలిసి అయితే నేను ఎంతవరకు ఏం లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరో కొందరు అడపా దడపా విశ్వాసం తక్కువ వాళ్ళు తప్ప ఆడికొచ్చి బాగుపడలేదనే మాట జస్ట్ సెల్ ఫోన్లో ప్రార్థన చేసిన దేవుడు కార్యం చేసిండండి. ఎందుకు ఈ మాటలు మీకు చెప్తున్నంటే ఈ బైబిల్ గ్రంథంలో ప్రభావం ఉన్నది. చెప్పాలి గట్టిగా. ఈ బైబిల్ గ్రంథంలో ప్రభావం ఉంది. మీకు కనపడే పుస్తకమే, దీంట్లో ఉట్టి అక్షరాలే ఉంటాయి, కానీ ఈ అక్షరం మీ గుండెలో పోయిందంటే మీ స్థితి మారిపోద్ది. అందుకోసమనే బైబిల్ చదవమనేది. సాతాను ఎప్పుడు బైబిల్ చదవలేదు, మీరు గుర్తుపెట్టుకోండి. బైబిల్ చదవట్లేదంటే వాళ్ళకి దయ్యం పట్టిందని అర్థం.